డాలస్ తెలుగు అలేబలే సంఘం ఆధ్వర్యంలో డాలస్ లో ఘనంగా బోనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 6000కు పైగా తెలుగువారు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరూ కలిసిమెలిసి సంప్రదాయ ఈవెంట్స్ అలాగే సర్వీస్ చేసే ఉద్దేశంతో డీ ట్యాప్స్ ని స్థాపించామని నిర్వాహకులు తెలిపారు.
పురం అలయ్ బలాయ్ సంఘం ఏదైతే ఉందో వీరి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా బోనాల్ పండుగ ప్రప్రథమంగా డాలస్ మెట్రోప్లెక్స్ లో అండ్ అమెరికా వనిలో మొట్టమొదటిసారిగా చాలా సక్సెస్ఫుల్ గా దాదాపు 6000 పైచిలుకు మందితో జరిగింది. అండ్ దానికి గాను మనకి ఇక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు. ఆ రాజ్ ఆనందేశి మాటలో విందాం. మీ మాటలో చెప్పండి, అసలు ఈ ఆర్గనైజేషన్ ఎజెండా ఏంది అండ్ ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడానికి ప్రప్రథమంగా మీ వంతు బాధ్యత ఏంటి?
TV9 ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు Raj Anandeshi, founder and president D tabs. ఈరోజు ఇక్కడ ఎప్పుడు లేని విధంగా సుమారు 6000 మంది ఈ యొక్క బోనాల ప్రోగ్రాంకి ఈ ఫ్రిస్కో ఫ్లయర్స్లో రావడం జరిగింది. ఈ ఒక ముఖ్య కారణము ఈ మనం బోనాలు చేయడానికి ఒక 3 years back, అంటే నేను ఎప్పుడు ఇండియాకి వెళ్తుండే ప్రతి బోనాలకి. 3 ఏళ్ల క్రితం నా ఫ్రెండ్ ప్రదీప్ గారు అని చెప్పేసి మన బండారు దత్తాత్రేయ గారు దత్తపుత్రుడు, ఆయన వచ్చినప్పుడు నేను బోనాలకి ఇక్కడే ఉండే. అప్పుడు ఆయన అన్నారు, అరే ప్రతిసారి అక్కడికి వస్తావు కదా, ఈసారి ఇక్కడే చేసేసేయి, ఇక్కడే మీరు బోనాలు చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు ఆ రోజు నిర్ణయించుకున్నాను చేద్దామని. 2 రోజులలో మేము ఆ రోజు బోనాలు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మళ్ళీ చేయడం జరిగింది. అంటే ఈసారి ఇంకా పెద్దగా చేద్దాం అన్న ఒక ఉద్దేశంతో ఇప్పుడు నేను ఇంకో డీ ట్యాబ్స్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఇక్కడ నిర్మించడం జరిగింది. లాస్ట్ 2 months ago KTR గారి చేతిలో అది లాంచ్ అయింది. సో ఆ డి ట్యాబ్స్ డాలస్ తెలుగు అలయ్ బలయ్ సంఘం ఫుల్ ఫామ్. అది అలయ్ బలయ్ అంటే ఒక అందరు కలిసి మెలిసి ఉండడము అనేది ఒకటి అలయ్ బలయ్ అంటారు దాన్ని. సో అలయ్ బలయ్ main 2 core basic principles ఏంటంటే to bring the people together, అంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఫెస్టివల్స్ అండ్ సర్వీసెస్ అనేది మా మోటో అన్నమాట. అందరూ కలిసిమెలిసి ఉండడము, అందరికీ ఒక ప్లాట్ఫామ్ మీద అందరు రావడం బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో అది ఇండియాలో కూడా అదే విధంగా దత్తాత్రేయ గారు చేస్తారు. సో అదే విధంగా మనం ఇక్కడ అందరినీ అన్ని పొలిటికల్ పార్టీస్కి అతీతంగా వేరే ఆర్గనైజేషన్స్ అతీతంగా, క్యాస్ట్, కులాల అన్నిటికీ, రిలీజియన్స్ అన్నిటికీ అతీతంగా ఇక్కడ ఒక ఈ యొక్క చేద్దామన్న ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. అలాగే సర్వీసెస్ అంటే services to inspire the communities. మన కమ్యూనిటీస్ ఉంటాయి ఇక్కడ, ఆ కమ్యూనిటీస్కి హెల్ప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో మేము ఇది చేయడం జరిగింది.
అయితే మనతో పాటు లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారు డీటాప్స్ కి ట్రెజరర్ అండ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. మీ మాటలో చెప్పండి, బోనాల గురించి ప్రత్యేకత ఏంటి అండ్ ఎస్పెషల్లీ ఆ ప్లానింగ్ కానీ దాని గురించి మీ మాటల్లో.
యా, నమస్కారం టీవీ ప్రేక్షకులందరికీ అక్రాస్ the world. So Bonalu అనేది మేము లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి అగ్రెసివ్గా వర్క్ చేసినాం. ఎవ్రీ ఆల్టర్నేట్ డే మేము జూమ్ కాల్స్ పెట్టుకొని, లేకుంటే ఎక్కడో అక్కడ ఈవెంట్ సెంటర్లో కానీ, ఎవరో ఒకరు ఇంట్లో కలవడం కానీ, అన్న వాళ్ళ ఇంట్లో కలవడం కానీ, టీం అంతా, కోర్ మెంబర్స్ అంతా కలిసి ఒక టీమ్స్ ఫామ్ చేసినాం. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క టీం, ఒక ఐదారు మంది ఉండేటట్టు. లైక్ వాలంటరీకి ఒకటి, ఫుడ్ డిపార్ట్మెంట్కి ఒకటి, వెండర్ డిపార్ట్మెంట్కి ఒకటి, లాజిస్టిక్ డిపార్ట్మెంట్ ఒకటి, ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అట్లా ఒక 15 డిపార్ట్మెంట్స్ని ఫామ్ చేసి మేము కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుండి యాక్షన్ ఐటమ్స్ రాసుకొని, ఏ యాక్షన్ ఐటమ్స్ అయిపోయినాయి, ఏ యాక్షన్ ఐటమ్స్ అయిపోలేవు, అవన్నీ ట్రాక్ చేసుకుంటూ మేము కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తూ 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 మేము సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేసినాము.
I am just so honored to be here. I'm Bert Thakur, Frisco City Councilman, Place 2, and I'm flanked with Tony Singh, who is also Place 2 in Little Elm. And we could not be here if it wasn't for Raj. So Raj is the president of DTAP, and DTAP's through arguably one of the most beautiful ceremonies that we've seen. Look at this Bonalu Festival going on right here in Frisco, and to see so many of our people join together.
డీటాప్స్ వాళ్ళు చాలా చాలా మంచిగా నిర్వహిస్తున్నారు. అసలు హైదరాబాద్ ని మిస్ అవుతున్నట్టు లేనే లేదు. సో సండే రోజు కరెక్ట్ గా బోనాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. పోతరాజు, ఘట్టం అన్ని చాలా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. మేమందరం కోలాటంలో కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశాము.
బోనాలు చాలా బాగా నిర్వహించారు. చాలా ఆర్గనైజ్డ్ గా చాలా బాగా అనిపించింది. పూజ కానీ, ఘటం కానీ, బోనాలు తీసుకురావడం కానీ చాలా బాగా ఆర్గనైజ్డ్ గా కోలాటం డాన్స్ టీచర్ మోనా చాలా బాగా నేర్పించారు. బాగా చేశాము. We all enjoyed thoroughly the event.
Annavarapu Tirupati Murthy గారు, అవధాని గారు ఇక్కడ మనకి ఈ యొక్క కార్యక్రమం పూజా ఇవన్నీ పూజలన్నీ వీరు చేయించిన వారు. మీ మాటలో చెప్పండి అసలు ఈ కార్యక్రమం గురించి, దాని వివరాల గురించి మీ మాటల్లో.
తప్పకుండా అండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇక్కడ మనకు బోనాలు అనేటువంటిదిగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అసలు అంటే ఏమిటి అనగా, మనకు ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందికర వాతావరణాలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కదాన్ని కూడా బాధతో కాకుండా సంతోషంగా అమ్మవారికి సమర్పణ చేయటం. శుక్లపక్షంలో చంద్రుని వలె, పౌర్ణమి నాడు పూర్ణ చంద్రుని వలె దినదిన ప్రవృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఇది సంగతి అండి. మనం చూస్తే ఈ రోజు రాజు ఆధ్వర్యంలో, వారి టీం ఆధ్వర్యంలో ప్రప్రథమంగా అమెరికా మొత్తంలో బోనాలు అతి పెద్ద ఎత్తున 6000 పైన మందితో ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా చేశారని వీరి మాటలో చెప్పడం జరిగింది. Venkat Mulukutla, TV9, Dallas, Texas.